హాయ్ అండి. బ్లౌజ్ కుట్టించిన తర్వాత ముందు మెడ కొంచెం పెద్దగా అయిపోయి భుజాలు జారిపోతూ ఉంటాయి కదండి. అలా భుజాలు జారిపోతున్నప్పుడు మీ బ్లౌజ్ మీరే ఏ విధంగా సరి చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బ్లౌజ్ కూడా అలాగే కొంచెం మెడ పెద్దగా అయిపోయి భుజాలు జారిపోతూ ఉందండి. నేను ఏ విధంగా సరి చేసానో చూపిస్తానండి. ఎటువంటి కుట్లు ఇప్పకుండా, ఏ టైలర్ దగ్గరికి వెళ్ళకుండా మీ బ్లౌజ్ మీరే ఏ విధంగా సరి చేసుకోవచ్చో చూపిస్తాను. మీ బ్లౌజ్ ఉంది కదండి, ఇది ఉక్స్ పట్టి, ఉక్సుల పక్కన ఈ విధంగా వన్ ఇంచ్ గ్యాప్లో ఇక్కడ ఈ విధంగా పట్టుకొని ఒక పావు ఇంచు వెడల్పు తీసుకొని ఈ విధంగా వన్ ఇంచ్ పొడుగు ఈ విధంగా చిన్న డాట్లా వేసుకోవాలి. చూడండి ఏ విధంగా వేసానో. ఈ విధంగా చిన్న డాట్లా వేసుకుంటే ఈ మెడ యొక్క పొడుగు తగ్గి అప్పుడు మనకు కరెక్ట్గా సెట్ అవుతుందండి. అదేవిధంగా రెండో పక్కన కూడా ఈ విధంగా వేసుకోవాలి. మనం కుట్లు ఇప్పకుండా ఏ టైలర్ దగ్గరికి కూడా వెళ్ళకుండా, మన దగ్గర మిషన్ లేకపోయినా కూడా చేత్తో కూడా వేసుకోవచ్చండి. ఇలానే ఇదైతే మిషన్ మీద వేసాను నేను. ఈ విధంగా వేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది మెడ, కుట్లు పక్కన లేకుండానే. అదేవిధంగా చేత్తో ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తానండి. మిషన్ మీద కాకుండా మిషన్ లేకపోయినా ఇంట్లో చేత్తో ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. ఇది ఇంకొక బ్లౌజు. ఇది ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టికి ఇలా వన్ ఇంచ్ గ్యాప్లో ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా పట్టుకోవాలి. చూస్తున్నారా? ఈ విధంగా పట్టుకుని ఈ విధంగా సూదితో క్రాస్గా వేసుకోవాలండి. చివరి చిన్న ముడి వేసుకుంటే కుట్టు జారిపోకుండా ఉంటుంది. చూస్తున్నారా? ఈ విధంగా ఈ విధంగా క్రాస్గా మిషన్ లేకపోయినా కూడా మన బ్లౌజులు మనమే ఈ విధంగా సరి చేసేసుకోవచ్చండి చేత్తో. చిన్న ముడి వేసుకోండి.
దారం కట్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా చిన్న డాట్లా వేసుకుంటే సరి అయిపోతుంది అన్నమాట. ఇలాగ క్రాస్గా ఈ విధంగా చేత్తో కూడా వేసుకోవచ్చు. అప్పుడు మెడ పొడుగు తగ్గి కరెక్ట్గా ఇంకా భుజాలు జారకుండా సరిగ్గా సెట్ అయిపోతుందండి. అదేవిధంగా రెండో పక్కన కూడా అదేవిధంగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా పట్టుకుని వన్ ఇంచ్ గ్యాప్ వదిలి ఈ విధంగా సరే ఈ విధంగా చేత్తో వేసేసుకోవచ్చండి. క్రాస్గా రావాలి. మనం ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఎట్లా వేస్తామో అదేవిధంగా విధంగా క్రాస్గా రావాలన్నీ కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక ముడి వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా సరి చేసుకుంటే సరిపోతుంది. మనం ఎటువంటి మిషన్ దగ్గరికి తీసుకెళ్ళక్కర్లా, టైలర్ దగ్గర చుట్టూ తిరగక్కర్లేదండి. ఈ విధంగా మన బ్లౌజులు మనమే ఈ విధంగా సరి చేసుకోవచ్చండి. ముందు మేడ డాట్స్ వేసుకుని చూసారా, ఈ విధంగా వేసుకోవాలి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.